Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Red Soil ఏడు ఎకరాల బత్తాయి తోట తీసుకొచ్చాము సేల్కి. చూడండి, మీరు వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి టోటల్గా కంప్లీట్గా బత్తాయి తోట అనమాట. సేల్కు తీసుకొచ్చింది. దాదాపు ఒక ఐదు సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. ఇది వచ్చేసి Red Soil ఉంటుంది, ప్యూర్ Red Soil. ఏడు ఎకరాల బత్తాయి తోట. లొకేషన్ చూసుకుంటే PA Pally mandal, Nalgonda district వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి వంద కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ముప్పై కిలోమీటర్లు, అలాగే PA Pally mandal నుంచి మనకు ఒక పది కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. ఆల్రెడీ ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లు కూడా ఫుల్ వాటర్ వస్తున్నాయి. మీకు బోరు బోర్లు కూడా చూపిస్తాను. పెద్ద వాటర్ స్టోరేజ్ హౌస్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. ఈ హౌజు కరెంట్ ఉన్నప్పుడు వాటర్ అనేది స్టోరేజ్ చేసి పెట్టుకుంటారు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి ఏడు ఎకరాలలో కలుపుకొని. వాటర్ కూడా ఫుల్ వస్తున్నాయి. అలాగే మొక్కలకి, బత్తాయి తోట మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటికి డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ప్రతి మొక్కకు వాటర్ వెళ్ళడానికి డ్రిప్ సిస్టమ్, బ్లాక్ పైపులు ఏవైతే కనిపిస్తున్నాయో సన్నయి, ఆ పైపుల ద్వారా డ్రిప్ సిస్టమ్ కూడా ఇచ్చారు. టోటల్గా అయితే ఏడు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. ఇది బత్తాయి తోట సేల్కి వచ్చింది. ఓన్లీ అవుట్ రేటు సేల్కి వచ్చింది. లీజ్ కానీ రెంట్ కానీ ఏమి ఇవ్వరు. ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే మాత్రమే కాంటాక్ట్ చేయండి. జెన్యున్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అది అదేవిధంగా టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు అయితే అస్సలు వద్దు. చూడండి, బత్తాయి చెట్లు సంవత్సరానికి రెండు సార్లు ఖాతా వస్తుంది. మీరు కింద కూడా బత్తాయి చేను కాకుండా కింద కూడా మనం ఏమైనా చిన్న చిన్న తోటలు కూడా పెట్టుకోవచ్చు. కూరగాయలు పండించుకోవచ్చు, అవసరమైతే ఆకుకూరలు కూడా పండించుకోవచ్చు. రెండు విధాలుగా యూజ్ అవుతుంది మనకు. అలా ప్లాన్ చేసే వాళ్ళు. ఇంకొకటి ఏంటంటే తక్కువ బడ్జెట్, తక్కువ ప్రైజులో, ఇంత తక్కువ ప్రైజులో మీకు ల్యాండ్లు కూడా దొరకవు. అలాగా తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చాను. ఇది కూడా crystal clear title, crystal clear property. Telangana పాస్బుక్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉంటాయి. ఓన్లీ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. ఇనాం పట్ట కానీ ఇలాంటి పట్ట కాదు. Red Soil, ఏడు ఎకరాల బత్తాయి తోట. మనకు హైదరాబాద్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకొని ఇంట్రెస్ట్, డిస్టెన్స్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్రైస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తోట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి పర్ ఎకర్ ప్రైస్ ఇరవై లక్షలు చెప్తున్నారు ఎకరానికి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు ఫ్రెండ్స్. దాదాపు ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ వరకు వస్తుంది. ఇరవై లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే పద్దెనిమిది లక్షల వరకు రావచ్చు. అలాగే మీ పేమెంట్ మెథడ్ని బట్టి ఇంకా ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంది. స్పాట్ పేమెంట్ అయితే ఇంకా కూడా తగ్గే అవకాశం ఉంది. ఒక వన్ టైం పేమెంట్ చేసే వాళ్ళకి ఇంకా తగ్గుతుంది. అలా ఎవరైనా ఆలోచించి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ప్రైస్ వచ్చేసి ఇరవై లక్షలు, ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ లక్ష ఎయిటీన్ ల్యాక్స్ రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకున్న, అమ్మాలనుకునే వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి friends. Thank you thank you for watching this video.